Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ రాష్ట్రంలో మహాలక్ష్మి పథకం ఎఫెక్ట్తో ఉమ్మడి జిల్లాలో ప్రయాణికుల సంఖ్య రెట్టింపైంది. యాదగిరిగుట్టతో పాటు పలు క్షేత్రాలకు మహిళా భక్తుల తాకిడి భారీగా పెరిగింది. పర్యాటక ప్రాంతంలకు జనం పోటెత్తుతున్నారు. ఆర్టీసీ మాత్రం ప్యాసింజర్ల రద్దీకి అనుగుణంగా బస్సులు నడపడం లేదు. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రద్దీకి అనుగుణంగా బస్సులు పెంచాలని ప్యాసింజర్లు విజ్ఞప్తి చేస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని హామీ ఇచ్చింది. ఇందులో భాగంగా మహాలక్ష్మి పథకం కింద మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణం అమల్లోకి తీసుకువచ్చింది. పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఆధార్ కార్డుతో పాటు పలు గుర్తింపు కార్డులను చూపిస్తూ ఉచితంగా రవాణా చేస్తున్నారు. దాంతో ఒక్కసారిగా జిల్లాలో ప్రయాణికుల తాకిడి పెరిగింది. మహిళలు పుణ్యక్షేత్రాలను దర్శిస్తున్నారు. స్థానికంగా ఉన్న మహిళలంతా ఒక టీముగా ఏర్పడి ఆలయాలకు క్యూ కడుతున్నారు. రెండో తిరుపతిగా ప్రసిద్ధి పొందిన దివ్యక్షేత్రం యాదగిరి గుట్టను అద్భుతంగా తీర్చిదిద్దడంతో స్వామివారిని దర్శించేందుకు తండోపతండాలుగా మహిళా భక్తులు తరలివస్తున్నారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున వస్తున్నారు. యాదగిరి గుట్టతో పాటు తెలంగాణ రాష్ట్రంలోని ఆలయాలు, పర్యాటక ప్రాంతాలు జనంతో కిటకిలాడుతున్నాయి. ఆర్టీసీ కొత్త బస్సులను కొనుగోలు చేస్తున్న జిల్లాకు ఎన్ని వస్తాయో చూడాలి మరి. రద్దీ కారణంగా పురుషులు, పిల్లలు, వృద్ధులు బస్సుల్లో నిల్చొని ప్రయాణించక తప్పడం లేదు.